మొన్న ఏపీలో జరిగిన యోగా దినోత్సవం సందర్భంగా విశాఖలో 3 లక్షలకు పైగా ప్రజలు పాల్గొన్నారని గిన్నీస్ రికార్డు సృష్టించామని గొప్పలు చెప్పుకుంటున్నారు కూటమి నేతలు. ఓ పక్క నిధులు లేక రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు పడుతుందని స్వయంగా చెబుతూనే మరోవైపు వందల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేశారు సీఎం చంద్రబాబు. ఈ యోగా కార్యక్రమంలో పాల్గొన్న వారిలో యువత కూడా అధికంగా ఉన్నారు. వారిలో ఉపాధి లేని వారు అత్యధికులు అని లెక్కలు చెబుతున్నాయి. వాళ్లే కాదు, అసలు ఏపీలో ఉపాధి లేని వాళ్లు కోటిన్నర మంది ఉన్నారనే వాస్తవం నిరుద్యోగ సమస్యను కళ్లకు కట్టినట్టు చూపుతోంది. ఉపాధి లేని వారు ఏపీలో ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి సచివాలయ ఉద్యోగులతో సర్వే చేయించింది కూటమి ప్రభుత్వం. వారు అందజేసిన లెక్కల ప్రకారం ఏ ఉపాధి లేని వాళ్లు 1 కోటి 56 లక్షల మంది ఉన్నారని తేలింది. జిల్లాల వారీగా చూస్తే అనకాపల్లి 5,43,000, అనంతపురం 7,24,000, అన్నమయ్య 5,22,000, బాపట్ల 5,17,000, చిత్తూరు 6,10,000, అంబేద్కర్ కోనసీమ 6,17,000, తూర్పుగోదావరి 5,36,000, ఏలూరు 6,37,000, గుంటూరు 5,86,000, కాకినాడ 6,49,000, కృష్ణా 4,20,000, కర్నూలు 7,62,000, నంద్యాల 5,91,000, ఎన్టీఆర్ 5,99,000, పల్నాడు 5,87,000, పార్వతీపురం మన్యం 3,33,000, ప్రకాశం 7 లక్షలు, నెల్లూరు 7,48,000, సత్యసాయి 6,17,000, శ్రీకాకుళం 7,56,000, తిరుపతి 6,46,000, విశాఖపట్నం 5,56,000, విజయనగరం 6,93,000, పశ్చిమ గోదావరి 5,68,000, వైఎస్ఆర్ జిల్లా 6,28,000, అల్లూరి జిల్లా 4,89,000 మంది ఉన్నారు. ప్రతి జిల్లాలోనూ 5 లక్షల వరకు ఉపాధి లేని వారు ఉన్నారు. కర్నూలు జిల్లాలో అత్యధికంగా 7,62,000 మందితో మొదటి స్థానంలో ఉంది. తర్వాత శ్రీకాకుళం, నెల్లూరు, అనంతపురం, ప్రకాశం టాప్ 5 లో ఉన్నాయి. రాష్ట్రంలో ఇంత నిరుద్యోగం తాండవం చేస్తుంటే చంద్రబాబు సర్కార్ మాత్రం యోగా, ల్యాండ్ పూలింగ్ అంటూ గాల్లో మేడలు కట్టేస్తోంది. ఎన్నికల ముందు సంపద సృష్టి, యువతకు నిరుద్యోగ భృతి అంటూ హామీల వర్షం కురిపించి తర్వాత యువతని అస్సలు పట్టించుకోని పరిస్థితి. ఎక్కడైతే నిరుద్యోగం ఎక్కువ ఉంటుందో ఆ ప్రాంతం అభివృద్ధి చెందదు అనే సత్యాన్ని ప్రభుత్వం విస్మరిస్తోంది. ఇప్పటిదాకా నిరుద్యోగ సమస్యను తీర్చడానికి ప్రభుత్వం వేస్తున్న అడుగులైతే శూన్యం. ప్రస్తుతం నిరుద్యోగం ఏపీలో 7.7% ఉంటే అదే మన పక్క రాష్ట్రం తెలంగాణలో 4.1%గా ఉంది. గత జగన్ హయాంలో నిరుద్యోగ శాతం 6%గా ఉంటే ఇప్పుడు కూటమి వచ్చాక అది పెరుగుతూ ఉండడం గమనార్హం. ఇప్పటికైనా సర్కార్ మేలుకొని నిరుద్యోగ సమస్యపై దృష్టి పెట్టాలని ఉపాధి లేని వారు కోరుతున్నారు. దేశంలో రోజుకి పని లేక, ఉపాధి దొరక్క ఎంతో మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటి పరిస్థితి ఆంధ్రాకి రానియకండి అంటూ వారు వేడుకుంటున్నారు.